దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియమైనటువంటి దేవుని సంగమ, దేవుని బిడలార, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తూ హృదయపూర్వకంగా వందనములు తెలియజేయుచున్నాం. ఈరోజు మనం ధ్యానించబోయేటువంటి టాపిక్ అంశం ఏమనగా, నీతిమంతునిలో ఉన్నటువంటి మూడు లక్షణాలు. పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి లేఖన భాగం జ్ఞాపకం చేసుకుందాం. సామెతల గ్రంథం పదవ అధ్యాయము ఏడవ వచనము. సామెతల గ్రంథము పదవ అధ్యాయము ఏడవ వచనము. నీతిమంతుణ్ణి జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమగును. నీతిమంతుణ్ణి జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదకరమగును. బైబిల్లో ఈ యొక్క లేఖన భాగాన్ని ఎక్కువగా జ్ఞాపకం చేసుకునేటువంటి సందర్భం ఏదైనా ఉంది అంటే, ఒక వ్యక్తి, ఒక బిలీవర్ మందిరంలో, చర్చిలో, గృహంలో, సంఘంలో చనిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో అలాంటి సందర్భంలో జ్ఞాపకార్థ కూడిక రోజు జ్ఞాపకం చేసుకున్నటువంటి లేఖన భాగం ఇది. ఈ యొక్క లేఖన భాగంలో నీతిమంతుణ్ణి జ్ఞాపకం చేసుకొనడం ఆశీర్వాదకరం. బైబిల్లో నీతిమంతులు ఉన్నారు. అబ్రహాము మొదలుకొని, హానోకు మొదలుకొని, ఇక దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ప్రవక్తలు, రాజులు, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి భక్తులు మనము పాత నిబంధనలో చూడవచ్చు. ఈ యొక్క నీతిమంతులు వారి యొక్క జీవితంలో వారికి కొన్ని శ్రేష్టమైనటువంటి లక్షణాలు ఉన్నాయి. అందులో మూడు లక్షణాలు నేను జ్ఞాపకం చేస్తా. మొట్టమొదటిది, నీతిమంతునిలో ఉన్నటువంటి లక్షణం ఏంటంటే, సామెతల గ్రంథం పదవ అధ్యాయము ముప్పై వచనం, నీతిమంతుడు ఎన్నడును కదలింపబడడు. నీతిమంతుడు ఎన్నడును కదలింపబడడు. నీతిమంతుడు ఉన్నటువంటి లక్షణం ఇది. ఎన్నడు, ఎప్పుడు కష్టంలో అయినా, శ్రమలలో అయినా, వేదనలలో అయినా, ఇబ్బందుల్లో అయినా, బాధల్లో అయినా, సర్వం కోల్పోయినా కదలింపబడడు. అనగా విశ్వాసంలో తప్పిపోడు. కదలింపబడడం మానవుని యొక్క జీవితంలో శ్రమలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు భక్తి సాధక జీవితంలో కదలింపబడేటువంటి ప్రజలు నేటి సంఘంలో చాలామంది ఉన్నారు. అయితే నీతిమంతుని లక్షణం అది కాదు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎన్నడూ కూడా కదలింపబడకుండా ఉండేటువంటి లక్షణమే నీతిమంతుని లక్షణం. నీతిమంతుడు ఎన్నడూ కూడా ఎప్పుడు కూడా పాపంలో కానీ సాతాను క్రియలలో కానీ పాల్గొనకుండా, కదలింపబడకుండా నిజంగా తమ యొక్క జీవితంలో భక్తి సాధక విషయంలో మంచి ప్రవర్తన కలిగి ఎదిగేటువంటి వాడుగా ఉంటాడు. ఇది నీతిమంతుని లక్షణం. తర్వాత మనము రెండోదిగా సామెతల గ్రంథము పదకొండో అధ్యాయము ఇరవై మూడో వచనము, నీతిమంతుల కోరిక ఉత్తమమైనది. నీతిమంతులకు ఉండేటువంటి మంచి లక్షణం రెండోది ఏంటంటే ఉత్తమమైన కోరిక. మనుషులకి చాలా రకాల కోరికలు ఉంటాయి, అనేక మందికి అనేక రకాలుగా అనేక విధాలుగా. ఈ రోజుల్లో చిన్న పిల్లలకు కొన్ని కోరికలు, యవనస్తులకు కొన్ని కోరికలు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి మరియు పనులు చేస్తూ జీవనం కొనసాగించేటువంటి ప్రతి మనిషికి పలు రకాలుగా పలు విధాలుగా కోరికలు ఉన్నాయి. యవనస్తులకు లోక సంబంధమైనటువంటి కోరికలు. బైబిల్ సెలవిస్తుంది, మనము మన యొక్క జీవితంలో కోరిక కలిగి ఉండడం తప్పు కాదు, మానవునికి సహజ సిద్ధంగా వచ్చేటువంటి లక్షణం ఇది. అయితే ఆ కోరికల వలన నీవు కోరుకోకూడనిది ఏదైతే ఉందో అది కోరుకోవడం వలన నువ్వు చెడిపోతావు. పాప సంబంధమైనది ఏదైనా కానీ నీకు కోరిక ఉంటే ఆ కోరిక నిన్నేం చేస్తుంది అంటే పాపంలోనికి నెట్టేస్తుంది, నిన్ను చెరిపివేస్తుంది, నిన్ను చెడగొడుతుంది. కానీ నీతిమంతుల కోరిక అలా ఉండదు, మంచిగా ఉంటుంది, మనుషులకు ఉపయోగకరంగా, సంఘానికి ఉపయోగకరంగా, సంఘానికి దీవెనకరంగా, సంఘానికి ఆశీర్వాదకరంగా. సంఘం డెవలప్మెంట్ విషయంలో కోరికలు ఎలా ఉంటాయంటే ఉత్తమంగా ఉంటాయి. సంఘాన్ని నడిపించేటువంటి క్రమంలో, సంఘాన్ని ఆధ్యాత్మికంగా నడిపించేటువంటి క్రమంలో వారి యొక్క కోరికలు ఎదగాలని, యవన బిడ్డలు రక్షణ పొందాలని, చిన్న బిడ్డలు రక్షణ పొందాలని, సంఘం ఆధ్యాత్మికంగా బలపడాలని, సంఘం ఎత్తబడే గుంపులో ఉండాలి అనేటువంటి కోరికలు కలిగి ఉంటారు. వీరే నీతిమంతులు. నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, చాలా మంచిది, ఇతరులకు ఉపయోగకరంగా ఉంటుంది. ఎవరిని కూడా చెడిపోవాలని, ఎవరిని కూడా పాడవాలని కోరుకోదు, మంచిగా కోరుకుంటుంది. తర్వాత మూడోదిగా మనం సామెతల గ్రంథం పన్నెండో అధ్యాయము ఐదో వచనము, నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు. నీతిమంతులకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే తలంపుల విషయంలో న్యాయంగా ఉంటారు వాళ్ళు, న్యాయయుక్తములు. వారి యొక్క తలంపులు ఏది ఆలోచించినా మంచి ఏది, చెడు ఏది, మంచి చేయగలుగుతున్నామా, చెడు చేయగలుగుతున్నామా, ఉపయోగకరంగా ఉన్నామా, ఉపయోగకరంగా లేమా, వాళ్ళ యొక్క వారి యొక్క ఆలోచన విధానం, వారి యొక్క తలంపులు న్యాయయుక్తంగా ఉంటాయి, ధర్మంగా ఉంటాయి. ఎవరిని ఇబ్బంది పెట్టవు, ఎవరిని బాధ పెట్టవు, ఎవరిని అవహేళన చేయవు, ఎవరిని కూడా నిందించవు. నీతిమంతుల కోరికలు ఉత్తమంగా ఉన్నట్టే వారి యొక్క తలంపులు కూడా న్యాయయుక్తంగా ఉంటాయి. ఈరోజు అనేక మంది కోరికలు న్యాయయుక్తంగా ఉండవు. ఏది పడితే అది కోరుకోవడం, ఏది పడితే అది ఆశించడం, ఈ లోక సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కొరకే వేగిరపడి ఉండడం, మనిషి తన జీవితంలో ఏదైతే అవసరం ఉందో దానిని మించి దానికి మించి కోరుకునేటువంటి లక్షణం మానవుని యొక్క హృదయంలో ఉంది. కానీ నీతిమంతుల యొక్క తలంపులు అలా కాదు, ఆలోచనలు అలా కాదు, కోరికలు అలా కాదు. వారివి న్యాయయుక్తంగా ఉంటాయి, దేవునికి అనుగుణంగా ఉంటాయి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాయి. నీతిమంతులు ఎప్పటికీ కదలింపబడరు. నీతిమంతులు కోరిక ఉత్తమంగా ఉంటుంది, నీతిమంతుల తలంపులు న్యాయయుక్తంగా ఉంటాయి. అందులో అధర్మం ఉండదు, అందులో అన్యాయం ఉండదు. యేసుక్రీస్తు ఈ లోకానికి నీతిమంతుడిగా వచ్చినాడు. ఆయన పాపం లేనివాడుగా వచ్చినాడు. నీతిమంతుడిగా వచ్చినటువంటి ఆయన మానవుల కోసం పాపముగా చేయబడ్డాడు. ఇది ఎవరి కోసం, దేనికోసం అంటే మానవులు నీతిమంతులుగా తీర్చబడడం కోసం. ఇది న్యాయమైనదా, ఇది ధర్మమైనదా అంటే దేవుని ప్రేమను బట్టి మానవులకు దేవుడు చేయాలనుకున్నటువంటి ఒక గొప్ప ప్రణాళిక ఇది. ఆయనను నమ్మడం ద్వారా నీతి, ఆయనను విశ్వసించడం ద్వారా నీతిమత్వం, పరిశుద్ధత మానవునికి అనుగ్రహింపబడుతుంది. దేవుని కోరిక ఏంటంటే ఇదే, మనుషులందరూ నీతిమంతులు కావాలి, మనుషులందరూ పరిశుద్ధపరచబడాలి, మనుషులందరికీ పాప క్షమాపణ, విమోచన అనుగ్రహింపబడాలని దేవుడు ఆశించినాడు. కాబట్టి నీతిమంతుడైన యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపి ఆయనను తన జీవితంలో ఒక పరిశుద్ధుడిగా, ఒక నీతిమంతుడిగా తనను ఎన్నుకొని తన యొక్క ఆధ్యాత్మిక జీవన విధానాన్ని ప్రపంచానికి ఆయన పరిచయం చేసినాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్నటువంటి నీవు కూడా దేవుడు కోరుకునేటువంటి ఆశ ఏంటంటే నువ్వు నీతిమంతుడిగా ఉండాలి. నీతిమంతుల లక్షణాలు నీలో ఉండాలి. నీతిమంతుడు ఏ విధంగా అయితే కదలింపబడకుండా ఉంటాడో, నీతిమంతుడు ఏ విధంగా అయితే ఉత్తమంగా కోరుకుంటాడో, నీతిమంతుడు ఏ విధంగా అయితే న్యాయయుక్తంగా తలంచుతాడో అలా నువ్వు ఉండాలని ప్రభు ఆశిస్తున్నాడు. అలా ఉంటావా? తీర్మానం చేసుకుంటావా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడి ఉన్నాడు కాబట్టి నీతిమంతుల లక్షణాలు నీలో కూడా ఉండాలని ప్రభు ఆశించిన రీతిగా ప్రభు లేఖనంలో జ్ఞాపకం చేసుకున్నట్టుగా యేసుక్రీస్తు రక్తం ద్వారా నువ్వు కడగబడి నిజ సువార్తను, దేవుని యొక్క సువార్తను నీవు గ్రహించి నీతిమంతుడుగా ఉండాలని కల్వరి శిలువలో యేసు ప్రభు చేసిన గొప్ప త్యాగాన్ని జ్ఞాపకం చేస్తూ ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాను. Praise the Lord. Hallelujah.